Kerala రాష్ట్రంలోని త్రిశూర్ జిల్లాలోని కోడుంగల్లూరు ప్రాంతంలో ఉన్న కోడుంగల్లూరు భగవతి దేవాలయం దేశంలో అత్యంత శక్తివంతమైన మరియు పురాతనమైన శక్తి పీఠాలలో ఒకటిగా ప్రసిద్ధి చెందింది. ఈ దేవాలయం శ్రీ కురుంబ భగవతి లేదా భద్రకాళి దేవికి అంకితమైంది. భక్తుల నమ్మకాన్ని బలపరిచే ఈ ఆలయం దాదాపు 2000 సంవత్సరాల చరిత్ర కలిగి ఉందని భావిస్తారు. మీకు తెలుసా, ఇక్కడ భగవతి అమ్మవారు ఉగ్ర రూపంలో దర్శనమిస్తారు. ఆమెకు 6 చేతులు ఉండి ఒక చేతిలో దానవరాజు దారుకుని తలను పట్టుకొని ఉండడం విశేషం. పురాణ కథల ప్రకారం పరశురాముడు ఈ ఆలయాన్ని నిర్మించి దారుకుని సంహరించేందుకు భద్రకాళిని ఇక్కడ ప్రతిష్ఠించాడని చెబుతారు. ఈ ఆలయాన్ని 64 భద్రకాళి దేవాలయాలకు తల్లిదండ్రులా భావించడం చాలా విశేషం. తమిళ భక్తులు భగవతిని మలయాళ భగవతిగా పిలుస్తారు. పూర్వకాలంలో ఇక్కడ పశుబలులు, ముఖ్యంగా మేకలు, కోళ్లు బలి ఇచ్చే సాంప్రదాయం అయితే ఉండేది. కానీ ప్రస్తుతం ఈ సాంప్రదాయాన్ని నిలిపివేసి ఎరుపు రంగు రేకులు అనగా ధోతీలు సమర్పించడమే ఆచరించబడుతుంది. ఈ ఆలయం కేరళలో అత్యంత సంపన్న దేవాలయాల్లో ఒకటిగా పేరుగాంచింది. దేవాలయం మొత్తం 10 ఎకరాల విస్తీర్ణంలో విస్తరించి అయితే ఉంది. కేరళ శిల్పకళను ప్రతిబింబించే నిర్మాణ శైలిలో ఆకట్టుకుంటుంది ఈ దేవాలయం. ఇక్కడ పూజలు, ఉత్సవాలు భగవతి ఆదేశాల మేరకే జరుగుతాయన్న నమ్మకం అయితే ఉంది. మేనా మాసంలో జరిగే భరానీ ఉత్సవం ఈ ఆలయానికి ప్రత్యేక ఆకర్షణ. ఈ ఉత్సవంలో పూర్వకాలంలో రక్త పచ్చికలు కూడా ఉండేవని, కానీ ఇప్పుడు భక్తి ప్రధానంగా జరిగే ఉత్సవంగా అయితే మారింది. ఇక ప్రముఖ కథనం ప్రకారం తమిళ గ్రంథం శిలప్పాతికారం లోని ఖద్రి కన్నాకి ఈ దేవాలయానికి వచ్చి భగవతిని ప్రార్థించి సమాధి చెందిందని అంటారు. అలాగే ఆదిశంకరులు ప్రతిష్ఠించిన 5 శ్రీ చక్రాల కారణంగా ఈ ఆలయం అపార శక్తిని కలిగి ఉందన్న విశ్వాసం కూడా ఉంది. ఈ విధంగా కోడుంగల్లూరు భగవతి దేవాలయం కేవలం కేరళకు మాత్రమే కాదు, భారతదేశంలోనే అత్యంత పవిత్రమైన శక్తిపీఠంగా వెలుగొందుతోంది. ప్రతి సంవత్సరం దేశ విదేశాల నుండి వేలాది భక్తులు అమ్మవారిని దర్శించేందుకు ఇక్కడికి తరలి వస్తారట. ఓవరాల్ గా ఈ temple గురించి మీరేమనుకుంటున్నారు? కామెంట్లు అయితే చెప్పండి. అలాగే ఈ వీడియో మీకు ఇంట్రెస్టింగ్ గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ మిస్టీరియస్ వీడియోస్ కోసం మా RUNTV Telugu channel ని ఫాలో అయిపోండి. This is your Shalini Priya.